ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్ల సంక్షేమానికి తన సాయశక్త కృషి చేస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు సంతపేటలోని టీటీడీ కళ్యాణ మండపంలో ది ఒంగోలు ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వర్క్ షాప్ జరిగింది ఈ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు దామచల్ల జనార్దన్ హాజరయ్యి ప్రసంగించారు ఈ కార్యక్రమానికి హాజరైన దామచర్లకు అసోసియేషన్ అధ్యక్షులు దగ్గుబాటి వెంకట్రావు సెక్రటరీ దొడ్డా చంద్రశేఖర్ గౌరవ అధ్యక్షులు జమినీ శ్రీనివాస్ తదితరులు మేళతాళాలతో పలికారు ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ తన గెలుపులో ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కృషి ఎంతో ఉందని వారి మేలు మరవలేనిదని అన్నారు అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేసేందుకు కృషి చేస్తానని గతంలో తనను వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయానికి స్థలం అడిగినట్లుగా ఆ విషయాన్ని పరిశీలిస్తామని ఆయన హామీ ఇచ్చారు ఒక మూడు వందల యాభై మందికి పైగా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వృత్తి ఈ జీవనాధారంగా చేసుకుని జీవన సాగించడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా దామచర్లను ఫోటోగ్రాఫర్స్ ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో ట్రెజరర్ ఎస్కే నాయబ్రసూల్ ఉపాధ్యక్షులు ఉప్పుటూరి చంద్రశేఖర్ బొజ్జా వెంకటేశ్వర్లు జాయింట్ సెక్రటరీ చెన్నుపాటి భాస్కర్రావు గోపీశెట్టి శ్రీనివాసరావు గౌరవ అధ్యక్షులు తిరుమల శెట్టి హరిబాబు మట్టా సత్యం మాజీ అధ్యక్షులు బ్రహ్మారెడ్డి రమణ నారాయణరావు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా కెనాన్ కంపెనీ ట్రైనర్ షేక్ ఫర్వేజ్ ఆర్ఫై కెమెరా పనితీరును దానిపైన అవగాహన కల్పించారు हज़ार నాా <t> నాాాదిలా. 让我们共同来关注。 Κάνασε τόσο πολύ για την πρωτοβουλία. Ασχολήθηκαν σε μια μέση που δεν μπορούσαν. Πάνασαν και πολλά. Την ελεύθερα, μόνον έκανε να κολλήσει σε αυτήν την καμπή. Κάνασε τόσο πολύ.

మీద తెలుగు పై వీడియోస్ ఇస్తా వాళ్ళు ఆన్సంటేషన్లో ఉంటారు కానీ మన ప్రమాదంలో ఉన్నామనేది కూడా ఎవరు గుర్తించారు అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మళ్ళా మీకు ఏదైనా ఇబ్బంది అయినా ఫ్యామిలీ కూడా జరిగే విధంగా ఈరోజు కనుక్కో కూడా చాలా మంచిది కూడా ఈ సందర్భంగా అదేవిధంగా

తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఒక ఏదైతే అందరూ కూడా ఒక చేసుకోండి దీంట్లో పార్టీ పెట్టుకోవచ్చు అందరూ కూడా ఒక పనిచేస్తున్నాను ఖచ్చితంగా ఉన్నారు ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరూ కూడా ఈరోజు

ఫోటోగ్రఫీ దాని అనుబంధ సంస్థల మిత్రులందరికీ ముందుగా శుభాకాంక్షలు ధన్యవాదాలు ఈ కార్యక్రమాన్ని కార్తీక వనభోజనాలని ఫస్ట్లో పెడదామని అదే రోజు ఈ ఐడి కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దామని అనుకోవడం జరిగింది ఆ రోజు వాతావరణ పరిస్థితులు బాగలేక దాన్ని వాయిదా వేసుకున్నాం దానికి తోడుగా ఇవాళ కెనాన్ వర్క్షాప్ కూడా పెట్టుకుందాం అనే కాన్సెప్ట్ తోటి అది జరిగింది తర్వాత మన ఎమ్మెల్యే గారిని సన్మానించుకోవటం ఆయన చాలా కాలంగా ఆయన కొన్ని కోరికలు అడుగుతున్నాం మనం మన అసోసియేషన్కి ఒక సైట్ కావాలని తర్వాత మన సభ్యులందరికి కూడా ఇళ్ల పట్టాలు కావాలని ఇవన్నీ అడిగాం ఆయన వాళ్ళు మనకి అది హామీ కూడా ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విచ్చేసి మా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సంతోషం తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో మా ది ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ డెవలప్మెంట్ అసోసియేషన్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఈరోజు అనౌన్స్ చేయటం జరిగింది మా అభిమాన ఎమ్మెల్యే గారైనటువంటి డైనమిక్ ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత మన దామచర్ల జనార్దన్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది మా ఆత్మీయ ఆహ్వానం మేరకు వారు విచ్చేసి ఈ యొక్క ఫోటోగ్రాఫర్స్ని అభినందించటము అదేవిధంగా ఈ కార్యక్రమంలో క్యానన్ వారి వర్క్షాప్ని మన యొక్క మన సాయి ఫోటో గూడ్స్ వారి సౌజన్యంతో వర్క్షాప్ నిర్వహించడం జరిగింది అది ఉచితంగా ఈ వర్క్షాప్ నిర్వహించడం జరిగింది అదేవిధంగా మేము ఈ ఫోటోగ్రాఫర్స్కి ఎలక్షన్స్ అప్పుడు మీకు రావాల్సిన ఎలక్షన్ డబ్బులు ఇప్పిస్తామని చెప్పి ప్రామిస్ చేశాము ఆ ప్రామిస్ ప్రకారం ఎమ్మెల్యే గారు హామీ మేరకు జేసీ గారి ఆదేశాత ఆదేశాలతో కొన్ని బిల్లులు ఆగినప్పటికి కూడా ఫోటోగ్రాఫర్స్ బిల్లులు క్లియర్ చేయటం జరిగింది ఇది మేము ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మాకు ఎల్ఈడి మిత్రులందరూ కలిసి ఈ యొక్క వెజిటేరియన్ భోజనాన్ని ఏర్పాటు చేయటం జరిగింది మీడియా మిత్రులు కానివ్వండి అదేవిధంగా ప్రింట్ మీడియా మిత్రులు కానివ్వండి మనందరం ఒక కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళవి మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఒక జస్ట్ హాఫ్ డేలో మేము ఈ ప్రోగ్రాం చేయటం జరిగింది మళ్ళీ ఎమ్మెల్యే గారిని ఘనంగా సత్కరించుకునే ఇంకొక డే ఉంది అది త్వరలో మేము అనౌన్స్ చేసి మిమ్మల్ని కూడా మీడియా మిత్రుల్ని మాకు ఇప్పటివరకు సహకారాలు అందించిన వారిని కూడా సన్మానించుకోవడం జరుగుతుంది ఈరోజు సమయాభావం వల్ల కొద్దిగా